O ten టీవీకి స్వాగతం. సంక్రాంతి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా police commissionerate జగ్గయ్యపేట circle Penuganchiprolu police station పరిధిలోని నవాపేట శివారులో పందెం బరులను ఏర్పాటు చేస్తున్నారన్న సమాచారం మేరకు నగర police commissioner S V Rajasekhar Babu I P S ఆదేశాల మేరకు డీసీపీ కెఎం మహేశ్వరరాజు ఐపీఎస్ పర్యవేక్షణలో నందిగామ A C P A V G Tilak, Jaggayyapeta circle inspector P Venkateswarlu, Penuganchiprolu S I సిబ్బంది, పెనుగంచిప్రోలు ఎంఆర్ఓతో కలిసి సదరు ప్రాంతాన్ని పరిశీలించి ఓనర్కు, ఆర్గనైజర్లకు నోటీసులను ఇవ్వడం జరిగింది. బరులను ట్రాక్టర్లతో దున్నించడం జరిగింది. గ్రామాల్లో కోడి పందాలు, గుంటాడ గ్రామాల్లో కోడి పందాలు, గుండాట, అసభ్యకర నృత్యాలు, మరే ఇతర జూద క్రీడలు నిర్వహించరాదని, పాల్గొనరాదని, ఇటువంటి స- అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొన్నా, ప్రోత్సహించిన లేదా నిర్వహించిన వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది.